ఫ్రెండ్స్, పోర్టబుల్ జ్యూసర్ బ్లెండర్ ఇది. ఆన్లైన్లో 700 వరకు ఉన్నాయి, కానీ మనకి 300కు దొరుకుతాయి కేవలం. మంచిది ఒక 300. సో ఇది మనకి ఒకటి మనం ఒక 600కు తీసి అమ్మినా కూడా, అంటే 300కు తెచ్చి 600కు అమ్మినా కూడా 300 ప్రాఫిట్ ఉంటుంది. ఇవన్నీ లోకల్గా మనకి దొరికే షాప్స్ అన్ని చోట్ల దొరకదు. సిటీలో దొరుకుతాయి కానీ టౌన్ అర్బన్ ప్రాంతాల్లో ఇది ఎక్కడ అమ్ముతారో చాలామందికి తెలియదు. ఒకవేళ ఉన్నా 1-2 షాపుల్లో ఉంటుంది. కనుక సప్లై తక్కువ ఉంది కనుక మనం ఇటువంటిది మార్కెట్ చేసుకోవచ్చు. మీరు మీ ప్రాంతంలో పక్కన టౌన్ అర్బన్ ప్రాంతాల్లో లేకపోతే చిన్న విలేజెస్లో కూడా తీసుకొని వెళ్ళి మీరు సేల్ చేసుకోవచ్చు. టూ వీలర్ మీద తీసుకొని వెళ్ళి డెమో చూపించి వాళ్ళ ముందరే ఫ్రూట్స్ ఐస్ కాస్త వేసి ఈ విధంగా మనము జ్యూస్ చేసి కూడా ఇవ్వచ్చు అన్నమాట. రోజుకి కేవలం 10 అమ్ముకున్నా 3000 రూపాయలు, నెలకి 90,000. సో చాలామంది ఇటువంటి వ్యాపారాలు చేస్తున్నారు, విలేజెస్ వైపు తిరిగి అమ్ముకుంటున్నారు. సో మీరు ఒక్కసారి దీనిపైన గ్రౌండ్ రీసెర్చ్ చేయండి, మీరు మీ వల్ల అవుతుంది కూడా. ఇది చాలా చాలా ఈజీ.